తెనాలి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చందు సాంబశివుడు మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు పార్టీ ఎంత బలంగా ఉందని, ఈ రోజు షర్మిల రాకతో మా పార్టీ ఎంతో బలం పుంజుకుంటుందని, ఎప్పటిలాగానే కాంగ్రెస్ పార్టీ పాతవారు తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి మళ్లీ చేరుతున్నారని, షర్మిల రావటం మాకు ఆనందదాయకమని మేము స్వాగతిస్తున్నామని తెలిపారు.
వర్ధిల్లాలి చందు సాంబశివరావు నాయకత్వం. జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.
మొన్న ప్రసాద్ గారు విలేకరి, జర్నలిస్టు, చాలా మూలకుల స్వామ్యుడు. మా పార్టీలో కావాల్సిన ఇదే నాంది. తిరిగిపోయినటువంటి క్యాడర్ అంతా తిరిగి వస్తానికి ఇదే నాంది. పెట్టుకుని కొలకలూరు నుంచి తిరిగి అనిల్ అనిల్ మండ మండల ప్రెసిడెంట్ పుల్లి గారు అక్కడ అందరినీ ఇలా ఇక కోఆర్డినేట్ చేసుకుంటా ఇక ముందు జనాలు చర్చిపేట నుంచి రాయప్ప. ఇది మొద మొదలయ్యింది. ఇప్పుడు మొదలు కాంగ్రెస్ పార్టీ నుంచి అందరూ మిగతా పార్టీలకు వెళ్ళిపోయారు. ఇప్పుడు తిరిగి కాంగ్రెస్ పార్టీ గుడికి రావడం మొదలయ్యింది. అది సాంబయ్య గారు, ప్రసాద్, రాయప్ప అనిల్తో మొదలైంది. ఇక ముందుకి ప్రతి రోజు తెలుసుకోవడం జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమైన ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా, సిఎల్పి లీడర్గా, అన్ని రకాల పీసీసీ ప్రెసిడెంట్గా రెండుసార్లు అన్ని చేసింది కాంగ్రెస్ పార్టీలో. చనిపోయింది దాకా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ చనిపోకముందు కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడాలనేటువంటి లక్ష్యంతో ఉన్నానని చెప్పేసి ఎన్నోసార్లు చెప్పారు. తరువాత కాలంలో వచ్చినటువంటి వైసీపీ కానీ టీడీపీ కానీ రాష్ట్రాన్ని విభజించాలని చెప్పిన మాట వాస్తవమే. వాళ్ళు తర్వాత నెపం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ మీద వేయటం జరిగిపోవటం, తద్వారా ప్రజలు కూడా నమ్మటం జరిగింది. ఇంకోటి ఏంటి, విడిపోయేటప్పుడు కాంగ్రెస్ పార్టీ చాలా మనకి ఫెసిలిటీస్ అక్కడ మనకి విడిపోవటం వల్ల జరిగేటువంటి నష్టాలని నష్టాలని సరిచేసేటట్టుగా మనకి ప్రత్యేక హోదా ఇవ్వటం కానీ, రాజధానికి నిధులు కానీ, ఇంకా వైజాగ్ విజయవాడ మెట్రో కానీ అలాంటివి చాలా ఇవ్వడం జరిగింది. స్పెషల్ రైల్వే జోన్ కానీ, ఇండస్ట్రియల్ కారిడార్ కానీ. ఈ తర్వాత వచ్చిన, ముఖ్యంగా ఇది ఇక్కడి నుంచి నోట్ చేసుకోండి, తర్వాత పరిపాలించినటువంటి తెలుగుదేశం కానీ వైసీపీ కానీ ప్రాంతీయ పార్టీలు మేము ప్రధానమంత్రి గారి మెడలు వంచి, ఏ పార్టీ ఉన్నా మెడలు వంచి ఇవన్నీ సరి తీసుకొస్తామని చెప్పటం, హామీలు ఇవ్వటం, దాన్ని ప్రజలు కూడా నమ్మటం, ఏ అత్యధిక మెజార్టీతో ఇరవై ఐదు పార్లమెంట్లు కానీ ఇరవై రెండుకు ఒక పార్టీకి, మూడుకు ఒక పార్టీకి ఇస్తే వీళ్ళంతా ప్రత్యేక హోదాను తీసుకురాలేదు కదా, రైల్వే జోన్ తీసుకురాలేదు కదా, కనీసం రాజధాని ఉండ ఇక్కడ అని చెప్పిన రాజధాని కూడా మూడు రాజధానులు అని చెప్పేసి ఉండదు కూడా పోవటం జరిగింది. ఆ తరువాత.
రా మోస్ట్ ప్రాబబ్లీ ఒక రెండు రోజుల్లో వచ్చేస్తుంది. ఇప్పుడు కూడా నేను పై స్టేట్ లెవెల్ లీడర్తో కూడా మాట్లాడాను, హైకమాండ్తో అక్కడ స్టేట్ లెవెల్ లీడర్తో కూడా ఆల్మోస్ట్ షర్మిల గారిది పీసీసీ ప్రెసిడెంట్ ఆల్మోస్ట్ ఖాయమైపోయింది. ఆవిడని ఆవిడ రాకనే మా కాంగ్రెస్ పార్టీ తెనాలి నియోజకవర్గమే కానీ తెనాలి ఈ డివిజన్ నాయకులందరూ కూడా నీ నాయకుల తరపున మేము ఆవిడ రాకను స్వాగతిస్తున్నాం.
తెనాలి కాంగ్రెస్ నాయకులు.
ఆవిడ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ తిరిగి తిరిగి బలపడుతుందని, అలాగే మా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ వాది అని చెప్పి నిరూపణ ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాం. దానికి ఒక నిదర్శనమే ఎవిడెన్సే సోనియా షర్మిల గారు మా పార్టీలోకి రావటం. అందుకని ఆవిడ రాకను స్వాగతిస్తున్నామని తెలియజేస్తున్నాం. ఇప్పుడు టౌన్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ టౌన్.